చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటన సందర్భంగా హైటెన్షన్ నెలకొంది. మామిడి రైతుల సమస్యలు తెలుసుకుని రాష్ట్ర ప్రజలకు తెలియజేయడానికే జగన్ బంగారుపాళ్యంలో పర్యటిస్తున్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు. మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. అయితే రైతులకు బాస్టాగా నిలవాలని వస్తున్న జగన్ పర్యటనపై పోలీసులు ఆంక్షలు విధించడంపై వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్ నుంచి మా ప్రతినిధి రవివర్మ మరింత సమాచారం అందిస్తారు.
పాళ్యంలోని మామిడి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను నేరుగా పరిశీలించి పరిష్కార మార్గం ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయంగా బంగారుపాళ్యం వస్తున్నారు. అయితే ఈ పర్యటనను అడ్డుకుంటా ఉంటున్నారు. ప్రధానంగా పోలీసు యంత్రాంగం ఈ లేనిపోని ఆంక్షలను విధించి కట్టడి చేసేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దీనిని వైసీపీ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇవాళ బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్లో మనం ఉంటున్నాం. ఇక్కడ పరిస్థితి ఏంటి? ఇక్కడ స్థానికంగా ఉన్నట్టు వైసీపీ నాయకులతో మాట్లాడదాం. సార్, ఇవాళ ఇక్కడ ఏంటి పరిస్థితి? ఎందుకు ఇవాళ పోలీసు యంత్రాంగం కట్టడి చేస్తూ ఉంది? అసలు అలాంటి పరిస్థితి ఎందుకు ఉత్పన్నమవుతుందని భావించాలి?
అసలు జగన్మోహన్ రెడ్డి పేరింటని చంద్రబాబు నాయుడికి అండ్ కూటమి ప్రభుత్వానికి ఎందుకంత వన్నులో వణుకు పుడుతున్నదో అసలు అర్థమే కాల. నీది ప్రజారంజక పాలన, సూపర్ సిక్స్ పాలన అని నువ్వే చెప్పుకుంటున్నావు. జగన్మోహన్ రెడ్డి మీ మంత్రులు home minister after all M L A after all M L A అంటారు. ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే కోసం కొన్ని వందల మంది పోలీసులను పెట్టి ఆంక్షించి నమ్ముకున్న రైతుల్ని రానికుండా ఇంత పెద్ద మార్కెట్ యార్డ్లో రాత్రికి రాత్రి కాయలు బయట తోలేసి ఏం ఖాళీగా మెటడోర్లు పెట్టారు చెకింగ్కి. చూస్తే ఆ దౌర్భాగ్యం. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇంత భయపడతాడు జగన్మోహన్ రెడ్డి అర్థం కాల. ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేనే కదా ఆయన, ప్రతిపక్ష లీడర్ గారు కదని మీరే చెప్తున్నారు. ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేకి వదిలేయాలి, వచ్చేవాళ్ళు వస్తారు పోతారు. ఇన్ని ఆంక్షలు వచ్చే దారులు అయితే పోలీసులు పక్క రాష్ట్రాల నుంచి పక్క జిల్లాల నుంచి తెచ్చి ప్రతి ఒక్కటి ఐడి కార్డులు అడిగి ఉండారా కాదు మేము లోకల్ అంటే తప్ప పంపించడం, యాడ్లేక మరీ దారి దొంగతనంగా గోడల దగ్గర దూకాల్సిన పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే కొందికి ఎవరు ఉండకూడదని అసలు చెట్లు వచ్చే దారిలో చూస్తా ఉంటే కాపు అట్నే మామిడి చెట్లకు వదిలేసినారు. రెండు రూపాయలు కిలో అంటే కోసిన కూలీలు కూడా రావనేసి రైతులు కన్నీరు పరుస్తుంటే మేము గిట్టుబాటు ధర ఇచ్చాను గిట్టుబాటు ధర ఇచ్చాను. అదే కర్ణాటకలో కుమార్ కుమారస్వామి ఒక లెటర్ ఇచ్చే కొంది కేంద్ర మంత్రి రెండు లక్షల యాభై వేల టన్నులు కిలోకి పదహారు రూపాయలు లెక్కన తీసుకున్నాడు. ఇక్కడ కూటమి ప్రభుత్వం కేవలం వీళ్ళ మీద నడుస్తున్న ఎన్డీఏ కూటమి కేంద్రంలో ఉండి ఇక్కడ కనీసం ఇరవై రూపాయలు కూడా రైతులకి ఒకటి ఏపీలు ఎగుమతులు లేవు, దిగుమతులు లేవు. ఇంత పంట పండిని నష్టపోతుంటే రైతులు వాళ్ళ బాధ వదులుకుంటా వాళ్ళు వికికులు పకలికలు రైతులు అంతా సుఖంగా ఉండారు.
ఓకే, మీరు మీరు చెప్పండి, ఇవాళ దాదాపు గత ఐదు సంవత్సరాల పాలనలో రైతులు మామిడి రైతుల సమస్య పట్టించుకోలేదని చెప్పి ఆరోపిస్తున్నారు. ఎంతవరకు నిజం అండి?
ఇది మనం అందరం చూస్తానే ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగానూ రైతుకి రైతుకి అనుకూలంగా లేదు. ఎందుకనంటే ఏ పంట పెట్టినా కానీ గతంలో పోయిన సంవత్సరంలో ఉండే రేట్లకి ఈ రేట్లకి పోల్చుకుంటే ఫార్టీ పర్సెంట్ తక్కువే ఉన్నాయి. అంటే మళ్ళీ ప్రతి ఒక్కటి లేబర్ కాస్ట్ కానీ, ఎరువుల కాస్ట్ కానీ, పురుగు మందుల కాస్ట్ కానీ అన్నీ పెరుగుతూ ఉన్నాయి. కానీ రైతుకి గిట్టుబాటు కావడం, దీనివల్ల ప్రైవేట్ వాళ్ళ దగ్గర అప్పులు చేయటము, క్రాప్ లోన్లు తీసుకోవటం, వీటికి కట్టలేని దయనీయ స్థితిలో రైతు ఉన్నాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఏదో ఇక్కడ మరీ రెండు రూపాయలకి మూడు రూపాయలకి మామిడి అమ్ముకోలేక రోడ్ల మీదనే పోసేసే పరిస్థితి మనం చూస్తున్నాము. దీన్ని ప్రతిపక్ష నాయకుడు వాళ్ళు కాదనుకున్నా ప్రజల దృష్టిలో ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు మన ప్రజల కోసం, మన రైతులు మనం ఈ విధంగా అవుతున్నా వస్తానంటే
అంటే మీ నాయకుడి యొక్క జ్యూస్ ఫ్యాక్టరీ కదా ఉండేది, మీ నాయకుడు ఎందుకు స్పందించడం లేదు?
మా నాయకుడు కూడా ఇప్పుడు ఇంకా అందరూ ఒక అది జరుగుతూ ఉంది కదా, దాని మీద ఆయన కూడా స్పందించేదానికి రెడీ. ఏం జరుగుతూ ఉందో మా నాయకుడు ఆర్డర్ మీద చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఇంత ప్రొడక్షన్ ఒక ఫ్యాక్టరీయే కొనలేదు కదా, అన్ని ఫ్యాక్టరీలు కొనాలి కదా, అందరికీ ఆ విధమైన కల్పితం చేయాలి కదా ప్రభుత్వం.
ఓకే, ఇవాళ అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటించినా తండోపతండాలుగా సమూహంగా వస్తుంది, వాటిని కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉన్న దానివల్లనే మొన్న పల్నాడులో మృతి చెందారు, ఒక కార్యకర్త మృతి చెందాడు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము కట్టడి చేస్తున్నామని చెప్పేసి పోలీసు యంత్రాంగం భావిస్తుంది. దీన్ని ఎలా పరిగణించాలి
సార్? మామిడి రైతుల యొక్క ఆకలి మంటలను ఆర్పలేని ఈ ప్రభుత్వం, మామిడి పంట రైతుల యొక్క ఆక్రాదను వినలేని ఈ ప్రభుత్వం రోమ్ ఆకలి మంటలతో రోమ్ నగరం తగలబడిపోతా ఉంటే చక్రవర్తిని పిడేలు వాయించినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యలను పక్కన పెట్టి లేనిపోని యొక్క సృష్టిస్తూ తప్పుదోవ పట్టిస్తూ ప్రజలను విస్మయించి పనిచేస్తా ఉంది. దయచేసి నేను ఒకటే అడుగుతా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, దక్షిణ భారతదేశంలోనే రాయలసీమ జిల్లాలు అన్ని జిల్లాలలో కూడా అత్యధికంగా పంట ఆధారితమైన పంట మామిడి పంట. ఆ మామిడి రైతును ఆదుకోలేని ఈ ప్రభుత్వం పక్క రాష్ట్రంలో చూస్తే ఏమో పదహారు రూపాయలు, ఈ రాష్ట్రంలో చూస్తే ఏమో ఆరు రూపాయలు. ఎంత వ్యత్యాసం! ఏం చేస్తుంది ప్రభుత్వం? ఇదే మాదిరి జగన్మోహన్ రెడ్డి వస్తా ఉంటే కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఆపేసి కనీసం రోడ్డు పోయి పోయే వాళ్ళకు కూడా మనశ్శాంతి లేకుండా చేస్తా ఉంది.
సార్? మీరు మీరు
ఈ రోజు ఇక్కడ చూస్తే అన్న, ఈ రోజు ఇక్కడ చూస్తే మామిడి పంటకు మామిడికాయలు ఎన్ని ఉన్నాయో పోలీసు వాళ్ళు కూడా అంతమంది కూర్చో ఉన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డికి భయపడి ఈ ప్రభుత్వం కనీసం సమస్యను తీసుకొస్తా అంటే జనాలకి వెళ్ళిపోతుంది సమస్య, జనాలకి సమస్య వెళ్ళకూడదని చెప్పి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
సార్ మీరు చెప్పండి సార్, ఇవాళ అంటే జగన్ పర్యటన ఎక్కడ పర్యటించినా హింసాత్మకంగా మారుతుంది. అనంతపూర్లో హెలి హెలిప్యాడ్ మీద దాడి చేశారు, ఇక్కడ అంటే పల్నాడులో ఇది ఒక కార్యకర్త చనిపోయినాడు. ఇలాంటి ఘటన దృష్టిలో ఉంచుకొని పోలీస్ యంత్రాంగం కట్టడైన చర్యలు చేపడుతుంది. దీన్ని ఎలా పరిగణిస్తారు మీరు?
ఎక్కడ హింసాత్మక లేదు. మామిడి రైతులకు ఆయన తరపున, రైతు తరపున రైతులు పక్షపాతి అయిన రైతులకు మేలు చేయాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు. ఎక్కడ పల్నాడు కానీ పొగాకు పోయినాడు, మిర్చికి వచ్చినాడు, గుంటూరు మిర్చి, పల్నాడు పొగాకు, చిత్తూరు బంగారు పని, ఈరోజు మామిడికాయలు. అంతేగాని ఎక్కడా వ్యతిరేకంగా లేదు.
ఏ ఊరు కానీ మామిడి రైతులు, నేను ఫార్మరు, నలభై ఎకరాలు మామిడి తోటనది మొత్తం రైతు చూడండి మామిడికాయలు ఎట్టుందో, రెండు రూపాయలు కేజీ అనేది కోత కూలి కూడా రావడం లేదు. నేనైతే నాలుగు ట్రక్కులు పారబోసిన, బయటే రోడ్డు పైన పారబోసినాను. కాబట్టి దీనికి గవర్నమెంట్ దీనికి సగిన చర్యలు తీసుకొని కోరుతున్నాను.
అంటే ప్రధానంగా రైతుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం కూడా దృష్టి సారించాలి. అలాగే ఉన్నటువంటి రైతుల గిట్టుబాటు ధర కల్పించే విధానంలో ప్రభుత్వంపై ఒత్తిడి ఒత్తిడి తెచ్చేందుకే ఇవాళ జగన్ పర్యటిస్తున్నారు తప్ప రాజకీయ కోణం కాదని చెప్పేసి ఆ పార్టీ వైసీపీ నాయకుల నాయకులైతే పేర్కొంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో రవి, prime nine, Bangarupalem.